Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి సెప్టెంబర్ 16, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఇవాళ నుంచి 2024-2025కి సంబంధించిన విద్యా సంవత్సరానికి సంబంధించిన పాఠశాలలు తిరిగి ప్రారంభమయ్యాయి. ఇవాళ ఫస్ట్ గ్రేడ్ విద్యార్థులకు సంబంధించినటువంటి పాఠశాలలు ప్రారంభం కాగా, రెండవ దశలో రేపు అనగా మంగళవారం రోజున ప్రాథమిక అలాగే ఉన్నత పాఠశాలలు ప్రారంభం కానున్నాయి. దాని తర్వాత అనగా బుధవారం రోజున కిండర్ గార్డెన్కి సంబంధించినటువంటి పాఠశాలలు ఏవైతే ఉంటాయో అవి ప్రారంభం కానున్నాయి. సో ఈ పాఠశాలలు తిరిగి పునః ప్రారంభం అవుతున్నటువంటి సందర్భంగా కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ప్రస్తుతానికి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీనిపైన ముఖ్యంగా దృష్టి పెట్టారు. ట్రాఫిక్ పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా దానికి తగినటువంటి చర్యలు అయితే తీసుకుంటున్నారు. kuwait గవర్నమెంట్ ప్రస్తుతానికి కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర నుంచి బయోమెట్రిక్స్ నమోదు ప్రక్రియ కొనసాగిస్తుంది కదా. ఇక్కడ చట్టానికి ఎవరు అతీతులు కాదు అన్నదానికి నిదర్శనంగా కువైట్కి సంబంధించిన రాజు అయినటువంటి, అంటే కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు మరియు క్రౌన్ ప్రిన్స్ అయినటువంటి Sheikh Sabah Al Khalid Al Ahmad Al Sabah గారు కూడా ఇవాళ వారి యొక్క బయోమెట్రిక్స్ ప్రక్రియని నమోదు చేసుకున్నారు. ఈ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు బయోమెట్రిక్స్ మిషన్స్ ఏవైతే ఉంటాయో అవి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఆ ప్రక్రియ అనేది పూర్తి చేశారు. సో అమీర్ అయినటువంటి కువైట్కి సంబంధించిన రాజు ఎవరైతే ఉంటారో ఆయన కూడా బయోమెట్రిక్స్ నమోదు చేసుకున్నారు. అలాంటిది మనం ఎంత కాబట్టి ప్రతి ఒక్కరూ బయోమెట్రిక్స్ ఏదైనా నమోదు చేసుకోండి. కువైట్కి సంబంధించిన పౌరులకి ఈ నెలాఖరు వరకు టైం ఉంది, మనకైతే కనుక డిసెంబర్ ఆఖరు వరకు టైం ఉంది. సో ఆ లోపు తప్పనిసరిగా అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళి బయోమెట్రిక్స్ ప్రక్రియ కనుక పూర్తి చేసుకోండి. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కువైట్లో ఎవరైతే ఈ గృహ కార్మికులు నియమించినటువంటి కార్యాలయాలు ఉంటాయో అలాంటి కార్యాలయాల్లో ఎవరైనా ఉల్లంఘనలకు పాల్పడినట్లయితే వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది గత కొద్ది రోజులుగా. ఇందులో భాగంగా ఇప్పటివరకు kuwait వ్యాప్తంగా 448 కార్యాలయాలు నమోదు చేసుకున్నట్టు తెలియజేస్తున్నారు. అయితే 12 కార్యాలయాలు మాత్రం ప్రస్తుతానికి సస్పెండ్ చేసినట్లు, ఆ 12 కార్యాలయాల్లో మళ్ళీ ఒక 10 కార్యాలయాలు వచ్చి వారి యొక్క ఉల్లంఘనలు ఏవైతే ఉన్నాయో వాటిని సరిదిద్దుకోవడంతో మళ్ళీ ఆ సస్పెండ్ ఎత్తివేసినట్టు తెలియజేస్తున్నారు. ఒక 4 కార్యాలయాలకు సంబంధించిన లైసెన్స్ లేదని పూర్తిగా రద్దు చేసినట్టు తెలియజేస్తున్నారు. వీటన్నిటికీ ముఖ్య కారణం ఏమిటంటే వారు నిబంధనలు అతిక్రమించారు. ముఖ్యంగా ధరల విషయంలో ఈ గృహ కార్మికులు నియమించుకోవడానికి ఏవైతే ధరలు గవర్నమెంట్ ప్రకటించిందో వాటికి మించి ధరలు వసూలు చేయడం, అలాగే కేనెట్ ద్వారానే వసూలు చేయాలని చెప్పేసి ఒక నిబంధన తీసుకొచ్చారు కదా, అలా కాకుండా క్యాష్ తీసుకోవడం, ఇలాంటి కొన్ని ఉల్లంఘనలను వీళ్ళు గుర్తించడం జరిగింది. అలాగే వారి యొక్క యజమానులు ఎవరైతే ఉంటారో, అంటే వాటి యొక్క మేనేజర్ ఎవరైతే ఉంటారో వారిని కూడా పిలిపించి విచారిస్తున్నారు ప్రస్తుతానికి భద్రతా అధికారులు. ఏదైనా ఉల్లంఘనలు కనుక వీళ్ళ దృష్టికి వాళ్ళు పాల్పడినట్టు కనుక గుర్తించగలిగితే పోలీసు వాళ్ళు వారిపైన తప్పకుండా చర్యలు అయితే తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ గృహ కార్మికులకు సంబంధించిన కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సక్రమైనటువంటి మార్గంలో వెళ్తే ఎలాంటి ప్రాబ్లం లేదు, లేదంటే ఆ కార్యాలయాలే మూసివేయడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
కువైట్లో ఒక ప్రవాసీయుడు సుమారుగా 35 రోజుల పాటు ఒక హోటల్లో బస చేసి చివరికి డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే రుమైతియా పోలీస్ స్టేషన్లో ఒక పౌరుడు కంప్లైంట్ ఇచ్చాడు. మా హోటల్లో ఒక వ్యక్తి సుమారుగా 35 రోజుల పాటు బస చేసి ఎక్కడికో పారిపోయాడు అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు. దీనిపైన కేసు నమోదు చేసినటువంటి భద్రతా అధికారులు విచారణ జరపంగా విచారణలో ఆ వ్యక్తిని ఏదైనా పట్టుకున్నారు. అతను సుమారుగా అక్కడ 35 రోజులు బస చేసినట్లు గుర్తించారు. కాకపోతే వీళ్ళు గుర్తించిందంటే అతనికి పూర్తిగా అకామానే లేదంట. 4 సంవత్సరాల క్రితం అతను నివాస చట్టాన్ని ఉల్లంఘించాడు. అంటే అకామా అయిపోయింది 4 సంవత్సరాల క్రితమే. అయితే ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు అతన్ని దేశ బహిష్కరణ చేయడానికి కూడా మ్యాక్సిమం అవకాశాలు ఉన్నట్లు తెలియజేస్తున్నారు. అయితే ఈ హోటల్ పైన కూడా ప్రస్తుతానికి వీళ్ళు విచారణ అనేది చేస్తున్నారు. ఎందుకంటే హోటల్లో దిగాలంటే తప్పనిసరిగా వ్యాలిడ్ డాక్యుమెంట్స్ అంటూ ఉండాలి, వ్యాలిడ్ సివిల్ ఐడి కార్డు కానీ వీసా కానీ ఉండాలి. మరి అలాంటివి లేకుండా ఇతన్ని ఎలా పెట్టుకున్నారు? సో వీళ్ళకి అతనికి ఒరిజినల్గా అకామా లేదు, లేదంటే ఒరిజినల్ సివిల్ ఐడి కార్డు లేదని తెలిసే వీళ్ళు హోటల్లో పెట్టుకోవడం జరిగిందా, లేకపోతే ఇంక వేరే ఏదైనా ప్రాబ్లం ఉందా, ఇంక వేరే ఏదైనా రీజన్స్ ఉన్నాయా అన్న దాని గురించి ప్రస్తుతానికి హోటల్ వైపు కూడా ప్రస్తుతానికి విచారణ ఏదైనా ప్రారంభించారు. సో ఏదైనప్పటికీ ఆ ప్రవాసుడి యొక్క ధైర్యానికి మెచ్చుకోవచ్చు. 35 రోజుల పాటు డబ్బులు కట్టకుండా హోటల్లోనే ఉండి ఈరోజు రేపు ఈరోజు రేపు అంటూనే 35 రోజుల తర్వాత ఒక్కసారిగా ఎస్కేప్ అయిపోయాడంటే ఆయనకు ధైర్యానికి మనం మెచ్చుకోవాలి. కువైట్కి సంబంధించిన న్యాయస్థానం మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లో పనిచేస్తున్నటువంటి లెఫ్టినెంట్ కల్నల్ హోదాలో ఉన్నటువంటి ఒక అధికారికి 7 సంవత్సరముల కఠిన కారాగార జైలు శిక్ష విధించింది. దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే ఒక వెహికల్కి సంబంధించినటువంటి బదిలీ అయినటువంటిది ఫోర్జరీ చేశారు. అంటే వెహికల్ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఆ ఒరిజినల్ ఓనర్ ఎవరైతే ఉంటారో అతనితో సంబంధం లేకుండా వీళ్ళు వెహికల్ని వేరే వాళ్ళ పేరుపైకి మార్చడం జరిగింది. అయితే ఇందులో ఈ లెఫ్టినెంట్ కల్నల్ హోదాలో ఉన్నటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో ఆయనది ముఖ్యమైనటువంటి పాత్ర. అయితే ఆయన చెప్పడం వల్ల మరొక ఇద్దరు కువైట్కి సంబంధించినటువంటి kuwait పౌరులు అక్కడ ఎవరైతే ఉద్యోగం చేస్తుంటారో వారి యొక్క ప్రమేయం కూడా ఉన్నట్లు గుర్తించారు. కాకపోతే వారిని నిర్దోషులుగా విడుదల చేస్తారు. ఎందుకంటే పై అధికారి చెప్పడం వల్ల వీళ్ళు చేశారు తప్ప వీళ్ళ యొక్క తప్పు లేదని చెప్పేసి మెయిన్ బాధ్యులు ఎవరైతే ఉన్నారో ఆ అధికారికి 7 సంవత్సరంలో కఠిన కారాగార జైలు శిక్ష విధించినట్లు తెలియజేస్తున్నారు. కువైట్లో ఈ మధ్యకాలంలో అక్రమంగా మద్యం మరియు మాదక ద్రవ్యాలను కలిగి ఉన్నటువంటి చాలామందిని భద్రతాధికారులు ఏదైనా అదుపులో తీసుకుంటున్నారు కదా. ఇందులో భాగంగా కువైట్కి ఉత్తరాన ఉన్నటువంటి ఎడారిలో ఒక ఇద్దరు ఏషియన్ వ్యక్తులు అక్రమంగా మద్యం తయారు చేస్తున్నటువంటి పక్కా సమాచారాన్ని అందుకున్నటువంటి భద్రతాధికారులు ఆ ప్లేస్లోకి వెళ్ళి రైడ్ చేశారు. రైడ్ చేసినప్పుడు దాన్ని మొత్తాన్ని వీడియో కూడా చిత్రీకరించడం జరిగింది. అక్కడ ఒక ఇద్దరు ఏషియన్ వ్యక్తులను అదుపులో తీసుకున్నారు. వారి దగ్గర నుండి సుమారుగా 1780 ప్లాస్టిక్ మద్యం బాటిల్, రెడీగా ఉన్నటువంటి బాటిల్, అమ్మడానికి సిద్ధంగా ఉన్నటువంటి బాటిల్ని స్వాధీనం చేసుకున్నారు. అలాగే నింపడానికి ఇంకా రెడీగా ఉన్నటువంటి కొంత మద్యాన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగే పదుల సంఖ్యలో బ్యారెల్స్, అంటే ఈ ఊట అవన్నీ ఉంటుంది కదా, సో అలాంటి బ్యారెల్స్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో కూడా మీకు నేను అందిస్తాను, చూడండి ఎంత భారీ స్థాయిలో వాళ్ళు అక్కడ సెటప్ అనేటువంటి చేసి ఈ మద్యం అనేటువంటిది తయారు చేస్తున్నారు.
تمكن قطاع الأمن الجنائي متمثلا بالإدارة العامة للمباحث الجنائية بضبط مصنع خمور في منطقة صحراوية شمال الدولة، حيث تم مراقبة الموقع ومداهمته وضبط آسيويان يديرون عملية التصنيع، وعثر على عدد 10 براميل معبأة معدة للتقطير، كل واحد منهم يسع 200 لتر، وعدد 92 برميل اسطواني بلاستيك معبأ كل واحد منهم يسع 200 لتر، وعدد 9 خياش سكر بوزن 50 كيلوغرام، وحوض سباحة بداخله مادة سائلة ومضخة للسحب، وعدد 55 كرتون مياه فارغة، كل كرتون يحتوي على عدد 12 بطل مياه بلاستيكي فارغ مجهزة للتعبئة بعدد إجمالي 660 بطل مياه بلاستيكي فارغ، وعدد 9 توانكي فيبر جلاس معبأة، وعدد 119 برميل فارغ، وعدد 20 كيس بداخله مجموعة من البطول المياه البلاستيكية الفارغة، حيث كل كيس يحتوي على عدد 56 بطل مياه بلاستيكي فارغ بإجمالي عدد 1120، حيث أقر المتهمين بتصنيع المواد المسكرة وتجهيزها للبيع وجاري إحالتهم مع المضبوطات إلى جهة الاختصاص.
అహ్మదీ గవర్నరేట్లో కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు నిర్లక్ష్యంగా ఒక వెహికల్ని డ్రైవ్ చేసినటువంటి వీడియో వైరల్ అవడంతో భద్రతా అధికారులు ప్రస్తుతానికి ఆ వెహికల్ని స్వాధీనం చేసుకున్నారు. అలాగే అతనిపైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. జనరల్గా కాలేజీలు కానీ యూనివర్సిటీలు కానీ అంటే అక్కడ ఎలక్షన్స్ అనేటువంటి నిర్వహిస్తుంటారు. స్టూడెంట్స్ యూనియన్కి సంబంధించిన ఎలక్షన్స్ అయితే జరుగుతుంటే అది మనందరికీ తెలుసు. అయితే kuwait గవర్నమెంట్ ప్రస్తుతానికి ఒక నిర్ణయం తీసుకుంది. kuwait లోపల కానీ kuwait బయట కానీ ఉన్నటువంటి కువైట్కి సంబంధించిన యూనివర్సిటీలు కానీ కాలేజీలు కానీ ఏవైతే ఉంటాయో వాటిల్లో స్టూడెంట్స్ ఎలక్షన్స్ అనేటువంటి నిర్వహించడానికి లేదు, వాటిని ఆపేస్తున్నాం, బ్యాన్ చేస్తున్నాం అని చెప్పేసి తెలియజేస్తారు. దీనికి గల కారణం ఏంటంటే అవి నిర్వహించడం వల్ల వారి యొక్క మెయిన్ గమ్యం ఏదైతే ఉంటుందో, మెయిన్ వారి యొక్క లక్ష్యం ఏదైతే ఉంటుందో దాన్ని చేరుకోవడంలో కొద్దిగా విఫలమవుతున్నారు. ఎందుకంటే వీటిపైన ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల వారు మిగతా వాటిపైన అశ్రద్ధ చేయడం జరుగుతుంది. కాబట్టి వారి మెయిన్ లక్ష్యం ఏదైతే ఉంటుందో చదువు, కాబట్టి దాన్ని అశ్రద్ధ చేయకుండా దాన్ని చదువుకుంటే సరిపోతుంది, ఇవన్నీ అవసరం లేదని చెప్పేసి ప్రస్తుతానికి వాటిని బ్యాన్ చేసినట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి కొన్ని గణాంకాలు తెలియజేస్తున్న సమాచారం మేరకు 2023 మొత్తం మీద kuwait వ్యాప్తంగా ఈ డ్రగ్ రిలేటెడ్ మరణాలు ఎన్నో తెలిసినా సుమారుగా 42 కేసులు ఉన్నాయంట. అంటే 42 మంది ఈ మాదకద్రవ్యాలను సేవించడం వల్ల ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. అయితే ఆ 42 మందిలో సుమారుగా 81% మంది కువైట్కి సంబంధించిన పౌరులే ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి ఇంటర్పోల్ అధికారులు బహ్రెయిన్కి సంబంధించిన ఒక పౌరుని కువైట్లో అదుపులో తీసుకుని బహ్రెయిన్కి అప్పచెప్పారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే బహ్రెయిన్కి సంబంధించినటువంటి ఒక పౌరుడి పైన అనేక రకాలైనటువంటి కేసులు ఉన్నాయి. ఆఖరికి మరణశిక్ష కూడా ఉందంటే అతని పైన. అలాంటి వ్యక్తి అక్కడి నుంచి తప్పించుకొని కువైట్లో ప్రస్తుతానికి ఉంటున్నాడు. అయితే ఈ బహ్రెయిన్కి సంబంధించిన వాళ్ళు kuwait గవర్నమెంట్ని అడగడం జరిగింది. ఇంటర్పోల్ వాళ్ళకి సమాచారం అందించారు. ఈ విధంగా బహ్రెయిన్కి సంబంధించిన ఒక వ్యక్తి ఈ విధంగా కువైట్లో ప్రస్తుతం ఉన్నట్టు మాకు సమాచారం, సో అతన్ని అదుపులో తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు సమాచారం ఇచ్చారు. అంటే ఇంటర్నేషనల్ అరెస్ట్ వారెంట్ అనమాట ఇది. సో దాంతో ఇక్కడ ఉన్నటువంటి ఇంటర్పోల్ అధికారులు ఆ వ్యక్తిని అదుపులో తీసుకొని బహ్రెయిన్ పోలీసులకి అయితే కనుక అప్పచెప్పారు. సో జనరల్గా ఇంటర్పోల్ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇలాంటి రైట్స్ ఉంటాయి. సో ఆ దేశానికి ఈ దేశానికి మధ్య ఉన్నటువంటి సత్సంబంధాల కారణంగా ఇలా జరుగుతుంటాయి. మన ఇండియాకి కువైట్కి కూడా అలాగే ఉంటుంది జనరల్గా. సో ఏ దేశాలకైతే సత్సంబంధాలు బాగుంటాయో వాళ్ళు ఏం చేస్తారంటే వారి మధ్య ఉన్నటువంటి ఒప్పందాల కారణంగా ఇంటర్పోల్ అధికారులకి సమాచారం ఇస్తారు. ఇక్కడ సంబంధించిన వాళ్ళు అక్కడ కానీ, అక్కడ సంబంధించిన వాళ్ళని ఇక్కడ కానీ బదిలీ చేయడానికి అధికారులు అప్పచెప్పడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఆ విధంగా ఇప్పుడు ప్రస్తుతానికి ఆ వ్యక్తిని బహ్రెయిన్కి అప్పచెప్పినట్లు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన ఛానల్లో మనం సమాచారం అందించడం వల్ల ఇన్సూరెన్స్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వారు ఆ హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించిన అప్లికేషన్ లాగిన్ అవ్వడానికి కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. సో వారి కోసం చెప్పేసి అప్లికేషన్ ఎలా లాగిన్ అవ్వాలి ఏంటంటే డీటెయిల్స్ తోటి ఒక వీడియో అయితే చేసి పెట్టడం జరిగింది మన ఛానల్లో. సో ఆ వీడియోని ఇవాళ మార్నింగ్ నేను పోస్ట్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన లింక్ కూడా ఇది వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అక్కడికి వెళ్ళి మీరు కావాలంటే ఆ లింక్ ఓపెన్ చేసి ఒకసారి చూసి ఆ విధంగా మీరు అప్లికేషన్ ఏదైనా ఇన్స్టాల్ చేసుకుని అందులో మీరు లాగిన్ అవ్వచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 274 రూపాయల 49 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తేలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 409 పైసలుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 25 దినార్ల 528 పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.